Hello guys, all of you good morning, very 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 good morning. మీరు ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తున్న వీడియో అయితే ఫైనల్గా వచ్చేసింది. దాదాపు ఈ వీడియో చేయడానికి 3 రోజులు పట్టింది, ఎడిట్ చేయడానికి ఒక రోజు పట్టింది. సో నా కష్టాన్ని గుర్తించి మీకోసం చేసిన ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని ఇటువంటి అప్డేట్ గురించి సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ప్రీవియస్ వీడియోలోనే చెప్పాను, అందరివి కూడా బెట్టింగ్ అకౌంట్ల నుంచి విత్డ్రాల్ చేస్తే బ్యాంక్ అకౌంట్లు ఫ్రీజ్ అవుతున్నాయి. అసలు అది ఎందుకోసం జరుగుతుంది, బ్యాక్గ్రౌండ్లో ఏం జరుగుతుంది అని నేను క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ చేశాను. ఎవరైతే వీడియో చూడకపోతే ఒకసారి వెళ్ళి చూడండి. సో మనకు ఆ ప్రాబ్లమ్స్ రాకూడదు, మన బ్యాంక్ అకౌంట్ ఫ్రీజ్ కాకూడదు అనుకుంటే మనం ఏం చేయాలి, క్రిప్టో నుంచి విత్డ్రాల్ చేసుకోవాలి. గత 2 సంవత్సరాల నుంచి కూడా నేను క్రిప్టో నుంచే విత్డ్రాల్ చేసుకుంటున్నాను. సో నేను ఏ విధంగా క్రిప్టో నుంచి విత్డ్రాల్ చేసుకుంటున్నాను ప్రీవియస్ వీడియోలో కూడా ఎక్స్ప్లెనేషన్ చేశాను, మీరు వెళ్ళి ఒకసారి చూడండి ఆ వీడియో. సో నేను క్రిప్టో యూస్ చేస్తున్నాను, మీరు బిగినర్స్లో ఉంటారు, సో క్రిప్టో గురించి ఏం తెలియదు కాబట్టి మీకు అరటి పండు తోలు తీసి నోట్లో పెడితే ఏ విధంగా ఉంటుందో అంత సింపుల్గా అన్నీ కూడా ఒలిచి ప్రతిదీ ఎక్స్ప్లెనేషన్ చేస్తూ ఈ వీడియో చేశాను. ఓకే, నేను మెయిన్గా యూస్ చేసేది trust wallet application. Okay, trust wallet application, trust wallet ఎందుకు యూస్ చేస్తాను, బైనాన్స్ ఎందుకు యూస్ చేయను అనేది కూడా ప్రీవియస్ వీడియోలో ఎక్స్ప్లెనేషన్ చేశాను, వెళ్ళి చూడండి. ఓకే, సో ఈ ట్రస్ట్ వాలెట్ ఏ విధంగా Registration చేసుకోవాలి అండ్ ఇందులో సెక్యూరిటీ సెట్టింగ్స్ అన్నీ ఏ విధంగా కంప్లీట్ చేసుకోవాలి, డిపాజిట్ ఏ విధంగా చేసుకోవాలి అండ్ డిపాజిట్ చేసిన తర్వాత బెట్టింగ్ అకౌంట్ నుంచి మన క్రిప్టో వ్యాలెట్కి ఈ ట్రస్ట్ వ్యాలెట్కి విత్డ్రా చేసుకున్న తర్వాత ఆ విత్డ్రా చేసుకున్న మనీని ఏ విధంగా ఇండియన్ మనీలోకి కన్వర్ట్ చేసుకోవాలో క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ చేశాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మీరు కంప్లీట్గా చూడండి, listen carefully. Okay, let's start the video.
Google Play స్టోర్లో మీరు సెర్చ్లో ట్రస్ట్ వ్యాలెట్ అని సెర్చ్ చేయండి. ఓకే, ట్రస్ట్ వ్యాలెట్ అని సెర్చ్ చేయండి. ట్రస్ట్ వ్యాలెట్ సెర్చ్ చేసిన తర్వాత మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, 50 మిలియన్ ప్లస్ డౌన్లోడ్స్ ఓన్లీ ఇండియాలోనే ఉన్నాయి. ఓవరాల్ వరల్డ్ వైజ్గా 200 మిలియన్ ప్లస్ డౌన్లోడ్స్ ఉంటాయి. Application trustable application. Okay, దాన్ని మీరు ఇన్స్టాలేషన్ చేసుకోండి. ఆఫ్టర్ ఇన్స్టాలేషన్ అయిపోయిన తర్వాత దాన్ని ఓపెన్ చేయండి. ఓకే, ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ ఈ విధంగా వస్తుంది. ఇక్కడ క్రియేట్ న్యూ వ్యాలెట్. ఓకే, ఇప్పుడు క్రియేట్ పాస్కోడ్ ఎంటర్ చేసుకోండి. మీ పాస్కోడ్ తర్వాత కన్ఫర్మ్ పాస్వర్డ్ కూడా ఎంటర్ చేయండి. తర్వాత కంటిన్యూ వచ్చేసేయండి. అండ్ ఈ పాస్కోడ్ చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి పాస్కోడ్. నెక్స్ట్ నోటిఫికేషన్ ఎనేబుల్ చేసుకోవాలనుకుంటుంది, ఎనేబుల్ చేసుకుంటే చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసేయండి.
సో మన వ్యాలెట్ అయితే రెడీ అయిపోయింది. మీరు ఇప్పుడే డబ్బులు డిపాజిట్ చేయాల్సిన అవసరం లేదు. సో మీరు పైన స్కిప్ పైన క్లిక్ చేసేసేయండి. ఇప్పుడు మనం ఒక 3 ఇంపార్టెన్స్ థింగ్ చేయాలి. ఏమేం చేయాలి అంటే ఇక్కడ మీకు కరెన్సీలో మీకు డాలర్స్లో కనిపిస్తుంది, దాన్ని INR Indian రూపీలోకి మార్చుకోవాలి. అండ్ ఆ తర్వాత నేను మీకు క్రిప్టోలో ఎక్స్ప్లెనేషన్ చేశాను ఆల్రెడీ, BEP20 network USDT మాత్రమే యూజ్ చేయాలని. సో అది ఇక్కడ మీరు యాడ్ చేసుకోవాలి, అది చూపిస్తాను. తర్వాత బ్రదర్ ఇక్కడ నేమ్ ఇవ్వలేదు, పేరు ఇవ్వలేదు, నేను నేమ్ ఇవ్వలేదు, ఆధార్ నెంబర్ ఇవ్వలేదు, పాన్ నెంబర్ ఇవ్వలేదు, అసలు ఏ డీటెయిల్స్ లేవు. ఒకవేళ ఈ మొబైల్ వెళ్ళిపోతే, పోగొట్టుకోపోతే, ఒకవేళ లాస్ అయిపోయి ఎరేజ్ అయిపోతే మళ్ళీ నా వ్యాలెట్ని ఏ విధంగా బ్యాకప్ చేసుకోవాలి అంటే ఇక్కడ మీ డీటెయిల్స్ ఏవి కూడా ఎంటర్ చేయాల్సిన అవసరం లేదు. కానీ మీరు కేవలం ఓకే ఇక్కడ 12 వర్డ్స్ సెక్యూరిటీ వర్డ్స్ ఉంటాయి, ఆ వర్డ్స్ని ఎంట్రీ చేస్తే ఓకే మీరు
మీ యొక్క వ్యాలెట్ని ఎక్కడైనా లాగిన్ అయిపోవచ్చు. ఓకే, సో ఫస్ట్ మనం ఏం చేద్దాము, కరెన్సీ చేంజ్ చేసేసుకుందాము.
ఇంటర్ఫేస్ అయితే ఈ విధంగా ఉంటుంది. సో ఇప్పుడు మనము డాలర్లో ఉన్న కరెన్సీని ఇండియన్ రూపీలో కన్వర్ట్ చేసుకుంటే మనకు అమౌంట్ ఎంత ఉంది అని చెప్పి ఈజీగా అర్థమవుతుంది. సో మరి ఇండియన్ రూపీలో కన్వర్ట్ చేసుకుందామా? పైన సెట్టింగ్ పైన మీరు క్లిక్ చేయండి. చేసిన తర్వాత కింద ప్రిఫరెన్స్ క్లిక్ చేయండి. పైన కరెన్సీ పైన క్లిక్ చేయండి. ఇప్పుడు మీరు ఇండియన్ రూపీ అని సెలెక్ట్ చేసి దాన్ని సెలెక్ట్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈజీగా మీకు సెలెక్ట్ అయిపోయింది. ఇప్పుడు మీ అమౌంట్ ఎంత ఉందనేది మీకు ఇండియన్ రూపీలో ఈజీగా అర్థమవుతుంది. ఓకే, నెక్స్ట్ స్టెప్కి వెళ్దాం. ఇప్పుడు మనం బెట్టింగ్ అప్లికేషన్స్ గురించే ఈ ట్రస్ట్ వాలెట్ యూస్ చేస్తున్నాము. మనకి ఇక్కడ యూఎస్డిటి, అది కూడా బిఎన్బి స్మార్ట్ చైన్ అంటే BEP20 network ఉన్నది మాత్రమే మనం యూస్ చేయాలి. సో అది మనకి ఇక్కడ కనిపించట్లేదు, దాన్ని మనము యాడ్ చేసుకోవాలి. ఓకే, సో అది ఏ విధంగా యాడ్ చేసుకోవాలంటే ఇక్కడ మీకు కింద మేనేజ్ క్రిప్టో అని కనిపిస్తుంది కదా, ఆ మేనేజ్ క్రిప్టోని మీరు క్లిక్ చేయండి. నెక్స్ట్ ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఆల్ నెట్వర్క్స్లో మీరు బిఎన్బి స్మార్ట్ చైన్ సెలెక్ట్ చేసుకోవాలి. పైన ఆల్ నెట్వర్క్స్ ఓపెన్ చేయండి. సో అందులో బిఎన్బి స్మార్ట్ చైన్ సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు మీకు ఇక్కడ second one, okay, USDT BNB smart chain కనిపిస్తుందా, దాన్ని ఎనేబుల్ చేసుకోండి. మీరు యూఎస్డిటి పక్కల ఎక్స్ అని, జెడ్ అని, ఐ అని చాలా చాలా రకాల యూఎస్డిటీస్ ఉంటాయి. ఏవి కూడా క్లిక్ చేయకండి. కేవలం యూఎస్డిటి మాత్రమే, ప్లెయిన్ యూఎస్డిటి మాత్రమే సెలెక్ట్ చేసుకోండి. ఒకవేళ కనిపించకపోతే పైన సెర్చ్లో సెర్చ్ చేసి చూసుకోండి. ఓకే, ఓన్లీ యూఎస్డిటి మాత్రమే ఎనేబుల్ చేసుకోండి. ఎనేబుల్ చేసుకున్న తర్వాత మీకు ఇప్పుడు ఈరోజు మార్కెట్ రేట్తో మీకు అక్కడ యాడ్ అయిపోయింది. This is the simple process. Okay, మనం ఇప్పుడు ఏం చేసుకుందాము అంటే మన వ్యాలెట్ ఒకవేళ పోగొట్టుకుపోయింది, ఫోన్ ఫార్మాట్ అయిపోయింది, మళ్ళీ మన వ్యాలెట్కి ఎలా లాగిన్ కావాలి అంటే మనకు ఒక బ్యాకప్ కోడ్ ఉంటుంది. 12 నెంబర్స్కి ఈచ్ నెంబర్కి ఒక్కొక్క వర్డ్ ఉంటుంది. సో ఆ వర్డ్ని ఎంటర్ చేస్తే మనం యొక్క వ్యాలెట్ని రీస్టోర్ చేసుకోవచ్చు. మీరు ఒకవేళ పీసీలో అంటే కంప్యూటర్లో లాగిన్ కావాలన్నా లాగిన్ అవ్వచ్చు, ఎక్కడ వేరే మొబైల్లో లాగిన్ కావాలన్నా లాగిన్ అవ్వచ్చు. కానీ ఆ 12 డిజిట్స్ నెంబర్స్ వర్డ్స్, ఆ 12 వర్డ్స్ ఎవరికి తెలిసినా వాళ్ళు మీ వ్యాలెట్ని యాక్సెస్ చేయగలుగుతారు. సో చాలా కేర్ఫుల్గా ఉండండి. సో ఇప్పుడు మీరు ఎట్టి పరిస్థితిలో కూడా ఆ 12 నెంబర్స్కి ఏ ఏ వర్డ్ ఉందో ఎవ్వరితో కూడా చెప్పకూడదు. ఓకే, అది ఒకవేళ చెప్పారు అంటే అదే మీ యూజర్ ఐడి పాస్వర్డ్ అన్నమాట. వాళ్ళు యాక్సెస్ చేసుకొని మీది డబ్బులు ట్రాన్స్ఫర్ చేసుకుంటారు. సో మీ యూఎస్డిటి మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకోగలుగుతారు. సో ఆ 12 వర్డ్స్ అసలు ఎవ్వరికి కూడా చెప్పకూడదు. ఓకే, అది ఏ విధంగా ఎనేబుల్ చేసుకోవాలో ఇప్పుడు చూడండి.
మెయిన్ వ్యాలెట్ 1 అని కనిపిస్తుందిగా, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మెయిన్ వ్యాలెట్ 1 పక్కల 3 సింబల్స్ ఉన్నాయి, 3 లైన్స్ ఉన్నాయి కదా, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మీకు గూగుల్ డ్రైవ్లో అయినా బ్యాకప్ చేసుకోవచ్చు, లేకపోతే మాన్యువల్గా బ్యాకప్ చేసుకోవచ్చు. కానీ మీరు మాన్యువల్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వండి. సో మాన్యువల్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు టర్మ్స్ అండ్ కండిషన్స్కి మీరు యాక్సెప్ట్ చేయాలి. సో రైట్ మార్క్ పైన క్లిక్ చేయండి. రెండు రైట్ మార్కులు క్లిక్ చేయండి. రెండు రైట్ మార్కులు క్లిక్ చేసిన తర్వాత కంటిన్యూ అని క్లిక్ చేయండి. ఇవే ఆ 12 వర్డ్స్ అన్నమాట. 12 నెంబర్స్కి 12 వర్డ్స్. సో ఈచ్ నెంబర్కి ఈచ్ వర్డ్ ఏది ఉందో, ఆ నెంబర్ 1కి ఏ వర్డ్ ఉంది, నెంబర్ 2కి ఏ వర్డ్ ఉంది అనేది మీరు నోట్ డౌన్ చేసుకోండి. ఫస్ట్ ఒక పెన్ను పేపర్ తీసుకొని మీరు వ్యాలెట్ క్రియేట్ చేసుకునేటప్పుడు ఖచ్చితంగా ఇది నోట్ డౌన్ చేసి పెట్టుకోండి. ఎందుకోసము అంటే ఫ్యూచర్లో మీకు ఏ విధంగా లాగిన్ అడుగుతుంది అంటే నెంబర్ 4కి ఏ వర్డ్ ఉంది అని మ్యాచ్ చేయని అడుగుతుంది, నెంబర్ 10కి ఏ వర్డ్ ఉందని మ్యాచ్ చేయని అడుగుతుంది. సో మీరు ఖచ్చితంగా ఈ లైన్ వైజ్గా రాసి పెట్టుకోండి. సో మీకు నెక్స్ట్ కంటిన్యూ పైన క్లిక్ చేయండి. ఇప్పుడు మీకు ఇక్కడ అడుగుతుంది చూడండి, నెంబర్ 1కు ఏ వర్డ్ ఉంది మ్యాచ్ చెయ్యు, నెంబర్ 4కి ఏ వర్డ్ ఉంది మ్యాచ్ చెయ్యు, నెంబర్ 7కి ఏ వర్డ్ ఉంది మ్యాచ్ చెయ్యు, నెంబర్ 10కి ఏ వర్డ్ ఉందో మ్యాచ్ చెయ్యు అని అడుగుతుంది. ఈ విధంగా కరెక్ట్గా మ్యాచ్ చేసిన తర్వాత కంటిన్యూ పైన క్లిక్ చేయండి. ఇప్పుడు మన బ్యాకప్ కోడ్ అనేది యాక్టివేట్ అయ్యింది. సో దీన్ని మీరు ఖచ్చితంగా యాక్టివేట్ చేసుకోవాలి, యాక్టివేట్ చేసుకోకుండా వదలకూడదు. ఓకే, ఎందుకోసము అంటే అది యాక్టివ్లో ఉంటేనే కదా మీరు తిరిగి పీసీలో కావాలిస్తే, మళ్ళీ వేరే మొబైల్లో కావాలిస్తే లాగిన్ అవ్వగలుగుతారు. సో మీరు ఖచ్చితంగా దాన్ని యాక్టివేట్ చేసుకోవాలి. సో మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఆ 12 వర్డ్స్ మీకు కనిపించిన వెంబనే మీరు రాసి పెట్టుకోండి. రాసి పెట్టుకున్న తర్వాత మీరు కంటిన్యూ పైన క్లిక్ చేసిన తర్వాత మీకు మ్యాచ్ చేయమని అడుగుతుంది. అది మీరు నెంబర్ 1కి ఏముంది, నెంబర్ 4కి ఏముంది, అది ఏ నెంబర్కి అడిగితే ఆ నెంబర్కి ఏ వర్డ్ ఉందో మీరు మ్యాచ్ చేసి వ్యాలెట్ని ఫుల్గా యాక్టివేట్ చేసేసుకోండి. ఇప్పుడు మీరు బ్యాక్ వచ్చేసేయండి. ఇది మన హోమ్ స్క్రీన్. ఇప్పుడు మనము డిపాజిట్ ఏ విధంగా చేసుకోవాలి, విత్డ్రా ఏ విధంగా చేసుకోవాలి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము. ఓకే, ఇక్కడ USDT పైన మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు 5 ఆప్షన్స్ కనిపిస్తున్నాయిగా, అందులో మీరు రిసీవ్ పైన క్లిక్ చేయండి. ఇది మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు ఎవరైనా USDT పంపించాలి, వాళ్ళ నుంచి మీరు USDT receive చేసుకోవాలి అంటే మీరు మీ అడ్రస్ పంపించాలి. లైక్ మీకు డబ్బులు కావాలంటే ఏం చేస్తారు, పేటిఎం నెంబర్ పంపిస్తారా? అదేవిధంగా ఇది కూడా ఇక్కడ ఈ అడ్రస్ కనిపిస్తుందిగా, ఇది మీకు పర్మనెంట్ అడ్రస్. USDT BEP20 నెట్వర్క్లో ట్రస్ట్ వ్యాలెట్ అప్లికేషన్కి మీరు పంపించాలి USDT అనుకుంటే అది మీ యొక్క పర్మనెంట్ అడ్రస్. సో దాన్ని మీరు సేవ్ చేసి పెట్టుకుంటారా లేకపోతే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకుంటారో అది మీ ఇష్టం. అవతలి వ్యక్తులకు మీరు ఈ స్క్రీన్ షాట్ని పంపిస్తే వాళ్ళు స్కాన్ చేసి మీకు ఈజీగా పంపించగలుగుతారు USDTని. సో దీన్ని మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. సో ఇప్పుడు నేనేం చేస్తాను, నేను ట్రస్టబుల్గా నమ్మే వ్యక్తి రూపీవాలా. సో నేను ఇతని దగ్గరనే 2 ఇయర్స్ నుంచి కూడా నేను ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా చేస్తున్నాను. సో నేను ఇప్పుడు ఒక కొత్త వ్యాలెట్ క్రియేట్ చేశాను కాబట్టి అందులో ఒక 10,000 రూపీస్ నేను యాడ్ చేసి చూపిస్తాను మీకు. సో కాబట్టి వాళ్ళని నేను కాంటాక్ట్ అవుతున్నాను. కాంటాక్ట్ అయ్యి వాళ్ళ దగ్గర నేను అడుగుతున్నాను, 10,000 రూపీస్ యూఎస్డిటీ నాకు కావాలి. నా దగ్గర వేరే ట్రస్ట్ వ్యాలెట్లో కూడా యూఎస్డిటీ ఉన్నాయి, అవి ట్రాన్స్ఫర్ చేసుకోవడం కన్నా మీకు లైవ్లోనే పర్చేస్ చేస్తే ఏ విధంగా నేను డీల్ చేస్తున్నానో చూపిస్తే మీకు కొంచెం అర్థమవుతుందనే ఉద్దేశంతో లైవ్లోనే నేను వాళ్ళ దగ్గర కొంటున్నాను. సో 10,000 రూపీస్కి వాళ్ళు క్లియర్గా కూడా ప్రతిదీ మెన్షన్ చేసి మీకు చూపిస్తున్నారు. ఓకే, వాళ్ళు ఇచ్చిన పేమెంట్ డీటెయిల్స్కి మనము పేమెంట్ చేసేస్తే మనకు వాళ్ళు యూఎస్డిటీ ఈజీగా పంపించేస్తారు. ఇందులో ఎటువంటి ఫ్రాడ్ ఉండదు, చీట్ ఉండదు, స్కామ్ ఉండదు. కాకపోతే మీరు ఖచ్చితంగా వాళ్ళ దగ్గర ప్రాంప్ట్గా ఉండాలి. మీరు స్కామ్ చేసిన మనీని వాళ్ళకు పంపించకూడదు. అండ్ వాళ్ళు నేను ట్రస్టబుల్ కాబట్టి నన్ను ఎటువంటి ఏమీ అడగకుండా డైరెక్ట్ నాకు సేల్ చేస్తారు, పర్చేస్ చేసుకుంటారు. కానీ మీరు కొత్త వాళ్ళు కాబట్టి మీకు ఇంకా ఏమైనా అడగవచ్చు, వాళ్ళు ప్రూఫ్స్ కానీ ఏదైనా అడగవచ్చు. సో మీరు వాళ్ళ దగ్గర డీల్ చేసుకోండి, ఓకే, ఈజీగా. ఓకే, సో నేను ఈ విధంగా అయితే ట్రాన్సాక్షన్ చేస్తున్నాను వాళ్ళ దగ్గర. మీరు చార్ట్ మొత్తం చూడొచ్చు. ఓకే, నేను నా యొక్క BEP20 address, USDT BEP20 address అది స్క్రీన్ షాట్ రూపంలో పంపించేశాను. పంపించేసిన వెంటనే వాళ్ళు నాకు పంపించేశారు. నేను పంపించిన అమౌంట్కు నాకు పంపించేశారు. మీరు నా వ్యాలెట్లో చూసుకోవచ్చు అమౌంట్ రిఫ్లెక్ట్ అవుతుందా లేదా. సో వ్యాలెట్ ఓపెన్ చేస్తాను ఇప్పుడు. ఓకే, కొంచెం రీఫ్రెష్ చేద్దాం, మన వ్యాలెట్ని రీఫ్రెష్ చేద్దాము. వితిన్ 5 మినిట్స్లోనే మనకు ట్రాన్సాక్షన్ అనేది కంప్లీట్ అయిపోతుంది. సో వచ్చేసేసింది. వితిన్ 2 మినిట్స్లోనే నాకు ట్రాన్సాక్షన్ కంప్లీట్ అయిపోయింది, వచ్చేసింది. సో యూఎస్డిటీ నాకు ఇప్పుడు ట్రస్ట్ వ్యాలెట్లోకి వచ్చేసింది. ఈ యూఎస్డిటీని మనము ఏ విధంగా విత్డ్రా చేసుకోవాలి, ఓకే, అది చూద్దాము.
యూఎస్డిటీని విత్డ్రాల్ చేసుకోవడం అంటే యూఎస్డిటీని ఇండియన్ క్యాష్లోకి కన్వర్ట్ చేసుకోవడం అనమాట. అంటే మీ యొక్క యూఎస్డిటీని మీరు రూపీ వాళ్ళకి కానీ లేకపోతే ఎవరికైనా సరే మార్కెట్లో ఉన్న వాళ్ళకి ఒక రేటుకు అమ్ముకోవచ్చు. సో వాళ్ళకు మీకు మధ్యలో నువ్వు ఒక $1000 ఓకే అమ్ముతున్నావు అంటే, సపోజ్ $1 రూపీస్ 90 రూపీస్ అనుకుంటే 90,000 రూపాయలకు డీల్ ఓకే అయింది అనుకుంటే నీ దగ్గర ఉన్న $1000 కూడా వాళ్ళకు పంపించేస్తే వాళ్ళు నీకు 90,000 రూపాయలు పంపించేస్తారు. సో ఇది ప్రాసెస్ అన్నమాట. సో వాళ్ళకు నువ్వు నీ యొక్క యూఎస్డి డాలర్స్ 1000 ఉంటాయి కదా, ఆ 1000ని ఏ విధంగా పంపించాలి అంటే దాన్ని ఏ విధంగా విత్డ్రాల్ చేయాలి అనేది నేను ఇప్పుడు చూపిస్తున్నాను. ఓకే, సో మీరు పంపించడమన్నా విత్డ్రాల్ చేయడమన్నా ఒకటే అన్నమాట. మీరు విత్డ్రాల్ చేయాలి అంటే మీకు ఇండియన్ క్యాష్ ఎవరో ఒకరు ఇవ్వాలి. మార్కెట్లో ఈ యూఎస్ డాలర్స్ కొనడానికి చాలా డిమాండ్ ఉంటుంది, నిజంగా చెప్తున్నాను. కానీ మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు యూఎస్ డాలర్స్ పంపిస్తున్నప్పుడు మీకు ఏం ప్రాబ్లం రాదు. కానీ మీ యూఎస్ డాలర్స్కు మీకు ఎవరైతే క్యాష్ ట్రాన్స్ఫర్ చేస్తున్నారో ఒకవేళ ఆ క్యాష్ ట్రాన్స్ఫర్ చేసేవాళ్ళు ఫ్రాడ్ అయి ఉంటే, ఒకవేళ ఫ్రాడ్ మనీని మీకు ట్రాన్స్ఫర్ చేస్తే మీ యొక్క అకౌంట్స్ ఫ్రీజ్ అయిపోయి సైబర్ క్రైమ్లో కంప్లైంట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మార్కెట్లో ఉన్న ట్రస్టబుల్ ఒక రూపాయి నీకు తప్పించినా సరే రేపటి రోజు నీకు ప్రాబ్లం రాకుండా మంచి అసలు
ఫ్రాడ్ అమౌంట్ కాకుండా నిజాయితీగా సంపాదించుకున్న అమౌంట్ ట్రాన్సాక్షన్స్ చేస్తూ ఉంటారు చూసావా, అటువంటి వ్యక్తిని పట్టుకొని వాళ్ళకు మాత్రమే మీరు యూఎస్డిటీ సేల్ చేసి వాళ్ళ నుంచి క్యాష్ని డిపాజిట్ చేయించుకుంటారా, ట్రాన్స్ఫర్ చేయించుకుంటారా మీ ఇష్టం. అకౌంట్ ఫ్రీజ్ ప్రాబ్లం రాకూడదు అనుకుంటే మీరు యూఎస్ డాలర్స్ అమ్మేటప్పుడు ఓకే, ఇది చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. 99% బ్యాంక్ అకౌంట్లు ఎవరైనా ఫ్రీజ్ అయినాయి అంటే అవి ఈ యూఎస్ డాలర్స్ అమ్మితే వచ్చిన ఫ్రాడ్ అమౌంట్ వల్లనే. ఆ ఫ్రాడ్ అమౌంట్ మీ అకౌంట్లోకి వచ్చి మీ అకౌంట్ నుంచి వేరే అకౌంట్లోకి పోయి ఆ అకౌంట్ నుంచి అట్లా ఏ అన్ని అకౌంట్లోకి వెళ్ళినా సరే అకౌంట్స్ ఫ్రీజ్ అయ్యే ప్రమాదం ఉంటుంది. కాబట్టి మీరు యూఎస్ డాలర్స్ అమ్మేటప్పుడు చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. ఓన్లీ ట్రస్టబుల్ వాళ్ళకి మాత్రమే మీరు అమ్మండి. మార్కెట్లో అయితే నేను 2 సంవత్సరాల నుంచి నాకు 95 రూపాయలు, 96 రూపాయలు ఇచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు ఒక యూఎస్ డాలర్స్కి. కానీ నేను అలా ఆశపడి అమ్మలేదు ఎప్పుడు కూడా. ఎందుకోసం అంటే వాళ్ళ దగ్గర ఫ్రాడ్ మనీ ఉంటుంది. కాబట్టి నేను ఓన్లీ 2 సంవత్సరాల నుంచి కూడా రూపీ వాళ్ళ దగ్గరనే డీల్ చేస్తున్నాను. ఒక రూపాయి నాకు వాళ్ళు తక్కువ ఇచ్చినా సరే వాళ్ళు ప్రాంప్ట్గా ట్రస్టబుల్గా ఉంటారు. ప్రతిసారి కూడా వాళ్ళు మనీ పంపిస్తే నాకు ఇప్పటి వరకు కూడా ఎటువంటి ప్రాబ్లం రాలేదు మళ్ళీ కూడా. సో నేను కూడా మీకు రూపీ వాళ్ళను సజెస్ట్ చేస్తున్నాను. అది ఇక మీ ఇష్టం, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే అమ్ముకోండి. రేపు bank account freezing problems అయితే వస్తాయి కాబట్టి గుర్తుపెట్టుకోండి. ఓకే, సో ఇప్పుడు ప్రాసెస్ చూద్దాము. యూఎస్డిటీని ఏ విధంగా విత్డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ యూఎస్డిటీ పైన క్లిక్ చేయండి. ఇక్కడ మీరు సెండ్ పైన క్లిక్ చేయండి. ఓకే, సెండ్లో మీరు ఎవరికైతే యూఎస్డిటీ పంపించాలనుకుంటున్నారో వాళ్ళు స్కానర్ అయినా పంపించచ్చు నీకు, లేకపోతే వాళ్ళ అడ్రస్ అయినా పంపించచ్చు. ఆ అడ్రస్ని కాపీ చేసుకొని ఇక్కడ పేస్ట్ అయినా చేయండి. లేకపోతే మీకు లాస్ట్లో కనిపిస్తుంది కదా క్యూఆర్ స్కాన్ చేసే సింబల్, దాన్ని ఓపెన్ చేయండి. వాళ్ళు ఇచ్చిన దాన్ని స్కాన్ చేసేసేయండి. స్కాన్ చేసేస్తే మీకు అడ్రస్ ఆటోమేటిక్గా అక్కడ వచ్చేసింది కదా. మీరు ఎంతైతే అమౌంట్, ఎంతైతే యూఎస్డిటీ పంపించాలనుకుంటున్నారో దాన్ని ఎంటర్ చేసేసేయండి. ఓకే, ఎంటర్ చేసేసేయండి. మీ ఎంతైతే ఎంటర్ చేస్తున్నారో దానికి ఇండియన్ రూపీస్లో కూడా ఎంత వాల్యూ ఉందో కూడా కింద చూపిస్తుంది. తర్వాత కంటిన్యూ పైన క్లిక్ చేయండి. తర్వాత మీకు ఓకే, మళ్ళీ కన్ఫర్మేషన్ అడుగుతుంది. కన్ఫర్మ్ పైన క్లిక్ చేయండి. కన్ఫర్మ్ పైన క్లిక్ చేసిన తర్వాత మీకు మీ యొక్క పాస్కోడ్ అడుగుతుంది. పాస్కోడ్ని ఎంటర్ చేసేసేయండి. మీరు వ్యాలెట్ క్రియేట్ చేసేటప్పుడు క్రియేట్ అయ్యే పాస్కోడ్ ఉంది కదా, ఆ పాస్కోడ్ని ఎంటర్ చేసేస్తే మీకు ట్రాన్సాక్షన్ కంప్లీట్ అయిపోతుంది. ఈ విధంగా ఈజీగా డిపాజిట్ చేసుకోవచ్చు, ఈజీగా విత్డ్రా చేసుకోవచ్చు.
మీరు యూఎస్డిటీ పైన క్లిక్ చేసిన తర్వాత మీరు హిస్టరీ సెలెక్ట్ చేసుకుంటే మీరు ఎంత డిపాజిట్ చేసుకున్నారు, ఎంత విత్డ్రా చేసుకున్నారు, ఎంత ట్రాన్స్ఫర్ చేసుకున్నారు అనేది హిస్టరీలో క్లియర్గా కనిపిస్తుంది. సో ఒకసారి చూడండి.